పాటలు జోరత్తున్నాయి, మణిగాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నట్టున్నాడు. ఏంద్రా ఈ చెమటలు?
ఏ ముక్కపోతన్నా, ఏసీ కొందామంటే ఏ ఏసీ కొనాలో తెలుతలేదు.
ఏసీ కొనే ప్లానింగ్ లో ఉంటే సమ్మర్ కంటే ముందే కొనండి, అప్పుడే మీరు పెట్టిన డబ్బులకి వాల్యూ వస్తుంది. అండ్ ఈ సమ్మర్ కోసం కొనగలిగే ఐదు Best Acs ఇప్పుడు చూద్దాం. First the Daikin one point five ton five star A C, regular గా ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. ప్రెసెంట్ కార్డ్ డిస్కౌంట్ తో ఫార్టీ వన్ థౌసండ్ కి వస్తుంది. ఈ A C five thousand two eighty watt cooling కెపాసిటీతో వస్తుంది. కూలింగ్ లో దీన్ని కొట్టేదే లేదు, చాలా ఫాస్ట్ గా రూమ్ ని చిల్ చేస్తుంది. And yearly seven eighty five units power ని కన్జ్యూమ్ చేస్తుంది. ఈ ఏసీ డ్యూ క్లీన్ టెక్నాలజీతో వస్తుంది, P M two point five filter తో వస్తుంది. And hundred percent copper coil and fifty four degree Celsius temperature ఉన్నా గానీ ఈ ఏసీ కూల్ చేయగలదు. And next the L G one point five ton six in one convertible A C. Daikin తర్వాత కూలింగ్ విషయంలో ఈ ఏసీ చాలా బెటర్ గా ఉంటుంది. ఇది ఫైవ్ థౌసండ్ what cooling కెపాసిటీతో వస్తుంది. Actual one point five ton కాదు, వన్ పాయింట్ ఫైవ్ టన్ కి కొంచెం తక్కువ. And yearly seven forty four units యొక్క పవర్ ని కన్జ్యూమ్ చేస్తుంది. దీంట్లో కూలింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. రూమ్ ని చాలా ఫాస్ట్ గా చిల్ చేయగలదు. దీనికి కారణం వీళ్ళ యొక్క విరాట్ technology. And L G service and performance కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో సామ్సంగ్, Panasonic, ఎల్జీ మూడు ఉన్నాయి ఫైవ్ ఇయర్స్ నుంచి. బట్ ఎల్జీని మాత్రం ఇప్పటి వరకు ఏ రిపేరర్ టచ్ చేయలేదు. అండ్ ప్రజెంట్ అయితే ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఉంది, బ్యాంక్ డిస్కౌంట్ తో ఫార్టీ ఫోర్ థౌసండ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ the మీరు కనుక స్మార్ట్ వైఫై ఏసీ కోసం చూస్తుంటే Panasonic one point five ton five star smart A C present అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, కార్డ్ డిస్కౌంట్ తో ఫార్టీ వన్ థౌసండ్ వస్తుంది. దీంట్లో కూడా కూలింగ్ చాలా బాగుంటుంది. Yearly seven fifty nine units power ని కన్జ్యూమ్ చేస్తుంది. అండ్ ఇది zero point one P M filter తో వస్తుంది. అన్ని Acs కంటే బెటర్ డస్ట్ ప్రివెన్షన్ ఇందులో ఉందని చెప్పొచ్చు. అండ్ స్మార్ట్ ఏసీ కావడం వల్ల మీకు రిమోట్ తో పని లేదు, వీళ్ళ మీర్లే యాప్ తో మొబైల్ నుంచి అన్ని కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఈ Acs యొక్క బయింగ్ లింక్స్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను, అక్కడ నుంచి చెక్ చేయండి. ప్లే బటన్ క్లిక్ చేస్తే డీటెయిల్ వీడియో కూడా చూడొచ్చు.